గ్రామస్తులందరికీ లోకరక్షకుడైన యేసుక్రీస్తు నామమున వందనం చెల్లించుకుంటున్నాం ప్రియులారా. ఇప్పుడు ఒక పాట పాడారు చూడండి. నీ శరీరమే శత్రువు అని ఒక మాట విన్నారు పాటలో. శరీరం ఏంటి శత్రువు, మనమంటే ఎవరు అనే సంగతి మనం తెలుసుకోవాలి ఖచ్చితంగా. ఈ భూమి మీద పుట్టుక అనేది ఆత్మ శరీరం కలయిక ద్వారా జరుగుతుంది. మరణం అనేది ఈ ఆత్మ శరీరం విడిపోవడం జరుగుతుంది. ఆత్మ ఏంటి, శరీరం ఏంటి అన్నది మనకు అర్థం కావాలంటే ఉదాహరణగా మన ఇంట్లో ఉండే కొన్ని వస్తువుల ద్వారా చెప్పొచ్చండి. మన ఇంట్లో టీవీ ఉంటుంది, ఫ్రిడ్జ్ ఉంటుంది, ఇంకా బల్బులు ఉంటాయి, ఇలా చాలా రకాల ఎలక్ట్రికల్ వస్తువులు ఉంటాయి. ఇవి పని చేయాలంటే ఖచ్చితంగా కరెంట్ అనేది ఖచ్చితంగా అవసరం. కరెంటు లేకపోతే ఏ వస్తువు పనిచేయదు. ఒక లైట్ వెలగాలన్నా, ఒక ఫ్రిడ్జ్ పని చేయాలన్నా, ఒక టీవీ పని చేయాలన్నా ఖచ్చితంగా కరెంట్ అనేది అవసరం. ఈ కరెంట్ అనేది మనిషి కంటికి కనిపించదు. కనిపించని ఈ కరెంట్ కనిపించే వస్తువులను పనిచేపిస్తుంది. అలాగే కనిపిస్తున్న ఈ దేహం, ఈ శరీరం, ఈ ఆకృతి, ఈ అవయవాలు, చేతులు, కాళ్ళు, ముక్కు, నోరు, కళ్ళు, ఇవన్నీ పని చేయాలంటే కనిపించని మహాశక్తి మనలో ఉంది. దాని పేరే ఆత్మ. ఇది పుట్టుకతో ప్రారంభమై మరణంతో విడిపోతుంది. ఈ రెండు కలయిక జరగడం వల్లే మనిషి భూమి మీద పుడుతున్నాడు. ఈ రెండు విడిపోవడం వల్లే మనిషికి చావు అనేది వస్తుంది. పైన ఉన్నది ఈ దేహం అయితే ఈ దేహం ఏదో ఒక రోజు మట్టిలో కలిసిపోతుంది. 60-70 సంవత్సరాలు లేదా 80 సంవత్సరాల్లో ఈ దేహం విడిచి ఆత్మ వెళ్ళిపోతుంది. దాన్నే చావు అంటారు. పుట్టుక అనేది కలయిక ద్వారా జరిగిన తర్వాత ఈ భూమి మీదకి వచ్చిన తర్వాత ఎన్నో రక్త సంబంధాలు, బంధుత్వాలు, వాటిని నిజమనుకుని మనుషులు ఏం చేస్తున్నారంటే మా అమ్మ, మా నాన్న, మా చెల్లి, మా కొడుకు అంటూ ఈ భూమి మీద ఉన్న వాటి కోసమే ఆలోచిస్తున్నారు తప్ప ఈ ఆత్మ ఏంటి, ఈ శరీరం ఏంటి, ఆత్మగా మనం ఎక్కడి నుంచి వచ్చామన్న సంగతి మనిషి తెలుసుకోవట్లేదు. మన శరీరం, మనం చాలామంది పెద్దవారు మనకి చెబుతూ తన కోపమే తన శత్రువు అన్న మాట మీరు వినే ఉంటారు. అంటే కోపం వల్ల మనకు మనమే శత్రువులుగా మారిపోతాం, మన శరీరానికి మనమే హాని చేసుకుంటామని ఈ మాట వినొచ్చేమో కానీ మన శరీరమే మన శత్రువు అన్న సంగతి మనకు తెలియదండి. ఈ శరీరంలో పుట్టే అనేక కోరికల వల్ల మనకు మనంగా శత్రువులుగా మారిపోతున్నాం. ఎలా మారుతున్నామో కొన్ని విషయాలు మీకు అర్థమయ్యేటట్లు చెప్తాను చూడండి. బైబిల్లో శరీర కార్యములు స్పష్టమై ఉన్నవి. అవేవనగా జారత్వము, లోభము, దొంగతనము, అసూయ, ద్వేషము, కలహము, మత్సరము, క్రోధము, కక్షలు అనేవి దేనికి సంబంధించినవి అంటే ఇదిగోండి ఈ పైనున్న ఈ శరీరానికి సంబంధించినవి. ఒక మనిషి బాగుపడుతుంటే చూడలేని కన్నులు అసూయ.
మత్సరం, ఇవన్నీ ఎక్కడ కలుగుతున్నాయంటే శరీరంలో అండి. మరి ఆత్మకు కూడా కొన్ని లక్షణాలు ఉన్నాయి. అవేంటి? ప్రేమ, సంతోషము, పరిశుద్ధత, సమాధానము, సాత్వికము, దీర్ఘశాంతము, దయాళుత్వము, మంచితనము, ఆశా నిగ్రహం అనే కొన్ని లక్షణాలు ఆత్మకు కూడా ఉన్నాయి. మనిషి ఎప్పుడు తన శరీర కోరికలు తీర్చుకోవాలనుకుంటాడు. అంటే శరీరానికి ఏది నచ్చుతుంది, ఏమి తిందుమా, ఏం త్రాగుదుమా, ఏం ధరించుకుందుమా అని ఈ శరీరానికి పైన ఈ దేహానికి నచ్చినవి చేయాలనుకుంటాడే తప్ప ఈ శరీరానికి జరిగించేవన్నీ మళ్ళీ మట్టిలో కలిసిపోతుంది. ఈ శరీరం మట్టిలో కలిసిపోయి ఈ శరీరం కోసం ఆలోచించే మనిషి ఈ శరీరాన్ని నడిపిస్తున్న ఆత్మ ఒకటి ఉందని, ఈ ఆత్మ మరణం తర్వాత ఏం జరుగుతుంది, ఈ ఆత్మకు సంబంధించిన జ్ఞానం నేను సంపాదించుకోవాలన్న ఆలోచనలో మనిషి లేదండి. ఈరోజు ఈ శరీరాన్ని చూసి దీనికి ఏ సబ్బు వాడాలి, ఈ గోళ్ళకి చూడండి, మనిషిలో ఉన్న శరీరంలో ఉన్న ప్రతి దానికి ఒక కోరిక ఉందండి. ఈరోజు కొంచెం వృద్ధాప్యమైన లేదా ఒక తెల్ల ఎంట్రుకలు తలపైన వచ్చాయనుకోండి, వెంటనే దానికి కలర్ వేయాలి అనుకుంటాడు. గోళ్ళు ఎర్రగా కనబడ్డాయి అనుకోండి, వెంటనే గోళ్ళకు కూడా ఏం చేస్తారంటే గోల్డ్ రంగు వేస్తారండి లేడీస్ అయితే. కళ్ళకి ఐలాష్ అనేసి పెడతారు, ఇంకా లిప్టిక్స్ అని పెడతారు. అంటే ప్రతి అవయవానికి ఒక్కొక్క కోరిక ఉంది. ఈ కోరికలు తీర్చుకోవాలనుకుంటున్నాడు తప్ప అసలు ఈ శరీరాన్ని నడిపించే ఆత్మ ఒకటి ఉంది. ఈ ఆత్మని నేను జీవింప చేసుకోవాలి. ఈ ఆత్మ ఎక్కడి నుంచి వచ్చింది, ఎక్కడికి వెళ్ళిపోతుంది? మనిషి ఏమనుకుంటాడంటే మరణం అయిపోతే చాలు, అయిపోయింది జీవితం, చస్తే బాగుండు అని చాలా మంది చిన్న చిన్న ఆశలు నెరవేరకపోయేసరికి తనను తాను చంపుకుంటున్నాడండి. కానీ చనిపోయేది ఏదో తెలుసండి, ఆత్మ కాదండి, శరీరం మాత్రమే చనిపోతుంది. మీకు ఉదాహరణకి ఇంకా బాగా అర్థం అవ్వాలంటే చూడండి, మనం ఏదైనా ఒక పళ్ళు కొన్నాం అనుకోండి, అంటిపండు కొన్నాం అనుకోండి, అంటిపండు తీసుకునేటప్పుడు ఆ తొక్క ఎంతవరకు అవసరం అంటే పండు తినేంత వరకే అవసరం. ఎప్పుడైతే ఆ పండు తింటామో తొక్కను మనం బయటపడేస్తాం. అలాగే భూమి మీద మనం ఉన్నంత వరకే, ఆత్మగా మనం ఈ శరీరంలో ఉన్నంత వరకే ఈ శరీరం అందరికీ అవసరం. అన్నని, అక్కని, చెల్లని, తమ్ముడని, నాన్నని అందరూ మనల్ని పిలుస్తారు. ఎప్పుడైతే మనము ఈ దేహంలో నుంచి, ఈ శరీరంలో నుంచి బయటికి వెళ్ళిపోతామో ఈ శరీరం ఎవరికి అవసరం లేదండి. అంటిపండు తొక్కను ఎలా అయితే బయట పడేస్తారో మనల్ని కూడా ఊరి చివరన పడేస్తారు. అదే సమాధి, అక్కడే తగలబెట్టేస్తారు మనల్ని. అంటే పనికిరాని వస్తువుని ఎలా అయితే పడేస్తారో ఎప్పుడైతే మనము ఈ శరీరంలో నుంచి వెళ్ళిపోతాం మనల్ని కూడా అలానే పడేస్తారండి. ప్రాముఖ్యమైనది ఏంటి అని బైబిల్ చెప్తుందంటే, ఇదిగోండి, ఆత్మయే జీవింప చేయుచున్నది, శరీరం కేవలం నిష్ప్రయోజనం అన్నాడు. నిష్ప్రయోజనమైన దానికోసం మనుషులు పోరాట పడుతున్నారు తప్ప, ఆరాట పడుతున్నారు తప్ప, నిత్య జీవం కలిగజేసే, నిత్య జీవానికి వెళ్ళే, దేవుని యొద్దకు వెళ్ళే ఈ ఆత్మ గూర్చే ఆలోచన మనిషికి లేదు. మరి ఇలా భూమి మీద బ్రతుకుతూ, ఈ శరీరం కోసమే బ్రతుకుతూ, ఏమి తిందుమా, ఏమి త్రాగుదుమా, ఏం ధరించుకుందుమా అని ఈ లోకములో ఉన్న ఆశల కోసమే బ్రతికామా, మరణం తర్వాత ఆత్మ నరకానికి వెళ్ళిపోతుంది. ఎందుకంటే భూమి మీద ఉన్నప్పుడు ఏ రోజు ఈ ఆత్మ ఎక్కడి నుంచి వచ్చింది, ఇది ఎవరిచ్చారు నాకు, అసలు భూమి మీదకి నేను ఎందుకు వచ్చాను, నేను ఏం చెయ్యాలని దేవుడు నన్ను పుట్టించాడు భూమి మీద అనే ఆలోచన మనిషికి లేదు. మనిషి ఎప్పుడు ఈ భూమి మీద ఉన్న వాటి కోసం బ్రతకాలనుకుంటున్నాడు తప్ప పైనున్న పరలోకమందు దేవుడు ఉన్నాడు, ఆ దేవుడు నన్ను పుట్టించాడు, ఆయన మహిమకు ఆయనకు నేను కీర్తి తెచ్చేవాడిగా ఈ భూమి మీద బ్రతికితే నాలో ఉన్న ఆత్మ దేవుని యొద్దకు వెళుతుంది అన్న సంగతి మర్చిపోయాడండి. ఏ దేశం నుండి వచ్చాడో, ఎక్కడి నుండి వచ్చాడో ఆ ప్రదేశాన్ని మర్చిపోతున్నాడు. చూడండి, మీరు ఇక్కడ నుంచి ఒక పెళ్ళికో ఫంక్షన్కి వెళ్ళారనుకోండి, మళ్ళీ మీ ఇంటికి వస్తారా రారండి? ఖచ్చితంగా వస్తారండి. ఉదయాన్న విడిచిపెట్టిన కోళ్ళు మీ ఇంటి నుంచి బయటికి వెళ్ళి వెంటనే మళ్ళీ సాయంత్రం అయ్యేసరికి మీ గూట్లోకి వచ్చేస్తాయి. మీరు పెంచుతున్న ఆవు మేకలు చూడండి, తీసుకుని వెళ్తారు, పొలాల్లో మేపిస్తారు, మళ్ళీ సాయంత్రానికి తీసుకుని వస్తారు. మరి నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు అని ఏ రోజైనా ఆలోచించామా? మనం ఎక్కడి నుంచి వచ్చిన వారం? ఇదిగోండి దేవుడు చెప్తున్నాడు, ప్రభువా తరతరముల నుండి మాకు నివాస స్థలము నీవే అని బైబిల్ చెప్తుంది కీర్తనల గ్రంథం 90 అధ్యాయంలో 1వ వచనంలో. అంటే పరలోకంలో ఉన్న మనం భూమి మీదకు మనిషిగా వచ్చాం, ఆత్మగా ఉన్న మనం భూమి మీదకు మనిషిగా వచ్చాం. మళ్ళీ చనిపోయిన తర్వాత ఎక్కడికి వెళ్ళాలో తెలుసండి? మళ్ళీ మన స్వదేశమైన పరలోకానికి వెళ్ళాలి. మన పౌరస్థితి అక్కడుంది, అక్కడికి వెళ్ళాలన్న సంగతి మర్చిపోయాము కనుకే ఎక్కడికి వెళ్ళాలో తెలియక ఇక్కడే బతికేద్దాం అనుకుంటున్నాం. ఎవరైనా బతుకుతున్నారా? మన తాత ముత్తాతలు చాలా మంది ఈ భూమి మీద పుట్టారు, చనిపోయారు. ఎవరైనా ఉన్నారా? లేరండి, అందరూ చనిపోవాల్సిందే. ఆ చనిపోయిన తర్వాత దేవుని యొద్దకు వెళ్ళాలంటే నీ ఆత్మ రక్షణ పొందాలి. మరి ఆత్మ రక్షకుడు ఎవరు అని ఆలోచించగలిగితే ప్రపంచంలో ప్రతి మనిషిని రక్షించడానికి తన ప్రాణం పెట్టి రక్తం కార్చి మరణించి సమాధి చేయబడి తిరిగి లేచిన యేసుక్రీస్తు ఒక్కడ మాత్రమే రక్షించగలడు. అందుకోసం ఆయనకు పేరే రక్షకుడు. యేసు అంటే రక్షకుడు. ఆయన ఏం చేస్తాడు? తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షిస్తాడు. రక్షించేవాడే యేసుక్రీస్తు దేవుడు. కనుక ఆయన యొద్దకు వచ్చారా, పాపము నుంచి క్షమాపణ పొంది విడుదల పొంది ఆయనున్న మంచి లోకమైన స్వర్గాన్ని పొందుకుంటాం. ఒకవేళ భూమి మీద ఉన్న ఆశల కోసమే బ్రతుకుతామా, మరణం తర్వాత నరకం అనేది ఉంది. నమ్మి బాప్తిసం పొందినవాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును. ఈ భూమి మీద చేసిన ప్రతి పాపానికి శిక్ష ఉంది. ఆ శిక్షను తప్పించి పరలోకం ఇచ్చే ఒకే ఒక మార్గం యేసుక్రీస్తు ఒక్కడే. యేసు అన్నాడు, నేనే మార్గము, సత్యము, జీవము, నా ద్వారానే తప్ప ఎవడును దేవుని యొద్ద పరలోక రాజ్యానికి వెళ్ళలేడు అని చెప్పాడు. కాబట్టి ప్రియులారా ఆలోచించండి, శరీర కోరికలు తీర్చుకుని భూమి మీద బ్రతికి నరకానికి వెళ్ళిపోతామో, దేవుణ్ణి సంతోషపెట్టి ఆత్మ దేవుని దగ్గర నుంచి వచ్చింది, మళ్ళీ దేవుని దగ్గరికి వెళ్ళాలి కనుక నీతిగా దేవుని కోసం నేను బ్రతుకుతానని ఈ భూమి మీద ఈ కొద్ది కాలంలో దేవుని కోసం బ్రతికారా, కోట్ల సంవత్సరాలు లెక్కలేనన్ని సంవత్సరాలు దేవునితో సంతోషంగా ఉండే ఆ స్వర్గాన్ని పొందుకుంటారు, లేదా శిక్షకు బాధ్యులు అవుతారు. కాబట్టి ఆలోచించి ఈ సత్యాన్ని గ్రహించి క్రీస్తు వైపు మీ అడుగులు వేస్తూ క్రీస్తులో మీ జీవితాలను కట్టుకోవాలని కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాను.